హాయ్ అండి, Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం Infosys office దగ్గర అయితే ఉన్నామండి. మరి ఇక్కడ ఉన్న నేచర్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నా నాతో పాటు మీరు చూడండి. చక్కగా ఇలాంటి నేచర్ ప్రతి ఆఫీస్లో కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇది చూస్తున్నట్లయితే ఎన్నో చెట్లు ఎంతో అద్భుతంగా ప్రతి చెట్టు నాటడం జరిగిందండి. ఇక్కడ ఎంత హ్యాపీగా ఉంటుందో మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. చక్కగా మన నేచర్ని మనమైతే ఎంజాయ్ చేస్తున్నాం, చూస్తున్నాం. ప్రతి ప్రేక్షకుడు కూడా మన నేచర్ని చూడండి. ఇలాంటి నేచర్లో గడపాలంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకోవాలి. ఎంత అద్భుతంగా ఉందో. ప్రకృతి మాత అనుసంధానమైన స్థలం మా Infosys office అన్నమాట. ప్రతి IT office కూడా చక్కగా ఇలాగా మొక్కలు నాటి పొలం కింద పెట్టి గ్రీన్ మొత్తం గ్రీనిష్ అన్నమాట. ఇంకా ఎంత గ్రీనిష్ ఉందో మీరే దగ్గరుండి చూస్తూ ఉండండి ప్రేక్షకులారా. ఇలా చెట్లు నాటుకుంటూ ఉంటే మనకి ఎండున్నా ఏం పెద్ద వేడి అనే ఫీలింగ్ కలగదు. మరి ఇంట్లోనే మనం ఏసీలతో ఉంటాం, అది కామన్. మరి ఆఫీసులో కూడా ఏసీలు ఉండాలి. ఎందుకంటే ప్రతి ఎంప్లాయీ ఎయిట్ అవర్స్ ఉంటారు కాబట్టి ఎయిట్ టు టెన్ అవర్స్ ఉంటారు ఖచ్చితంగా వాళ్ళ డ్యూటీ చేసుకుంటూ ఉంటే. ఏ అనారోగ్యాన్ని కూడా ఎవరు ఏ అనారోగ్యానికి కూడా గురికారండి ఇలాంటి నేచర్లో గడపడం. ధ్యానం చేసేవాళ్ళు ఇలాంటి నేచర్లో కనుక ధ్యానం చేస్తే ఎంత చక్కగా ఉంటుంది. ఈరోజు మీ ముందుకైతే నేను తీసుకొచ్చాను Infosys ఆఫీస్లో ప్రకృతి మాతని. ప్రతిదీ కూడా చూసే ప్రయత్నం చేయండి. నేను ప్రతి మొక్కని అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇలాంటి నేచర్లో గడపాలంటే ఎంత ఆనందం, ఎంత పుణ్యం. చక్కగా నేనైతే నేచర్ని రోజు ఎంజాయ్ చేస్తున్నాను. మరి అవుటర్స్ not allowed కాబట్టి ఆఫీసులకి, సో ఖచ్చితంగా నా వీడియో ద్వారా అయితే విని తెలుసుకుంటారని ప్రయత్నం చేస్తున్నాం my dear friends.
ఒక బిల్డింగ్ అని కాదు, అలాగే ఒక అడుగని కాదు, ప్రతి చోట అడుగడుగున అడుగడుగున కూడా ప్రకృతి మాత కొలువై అయితే ఉందండి నేచర్లో. లైఫ్ లాంగ్ ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయేలాగా హైదరాబాద్లో గచ్చిబౌలి లొకేషన్లో మా ఆఫీస్ అయితే ఉందండి. ఒక మా ఇన్ఫోసిస్ IT ఆఫీసే ఇంతలా నేచర్ని ఎంకరేజ్ చేస్తే మరి మన ఇళ్ళల్లో కానీ మనకు తెలిసిన ప్లేసెస్లో కానీ ఇలాంటి నేచర్ని ఎందుకు ఎంకరేజ్ చేయకూడదండి? రోజు కూడా కనీసం మూడు మొక్కలనైతే నాటండి మినిమం. మొక్కల్ని పెంచండి, అవే చెట్లయ్యి మహావృక్షాలుగా మారి మనకి చక్కనైన నేచర్ని అలవాటు చేస్తాయి. స్వచ్ఛమైన గాలి, ప్యూర్ ఏసీ అనమాట నేచర్ అంటే. అసలు ఇలాంటి నేచర్ని ఎంత ఆనందంగా, ఎంత అద్భుతంగా రికార్డింగ్ అయితే చేస్తున్నాం మాస్టర్స్. నాన్ వెజ్ తినే వాళ్ళకి కూడా, తిన్నా తినపోయినా కూడా చెప్తున్నాను, ఇలాగా నేచర్ని ఎంకరేజ్ చేయండి. ఎంత చక్కగా నా నేచర్ని మీరు ఎంకరేజ్ చేస్తే ప్రకృతి మాత ఉల్లాసంగా ఉత్సాహంగా ఉప్పొంగిపోతుంది అనమాట. మీకు మాటల్లో నేను చెప్పక్కర్లా, ఈ వీడియో చూసే ప్రతి ప్రేక్షకులకి అర్థమవుతుంది. చూడండి, ఒక సైడే చూపిస్తున్నానని ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే అక్కడ లైటింగ్ అనేది రెండో సైడ్ లైటింగ్ అనేది చాలా డౌన్ ఉంది షాడో పడడం వల్ల. అందుకే ఓన్లీ వన్ సైడ్ నేచర్ని చూపిస్తున్నాను. నేను లా లాగౌట్ అయిన సమయంలో చక్కగా మళ్ళీ మీకోసం నేచర్ని మళ్ళీ షూట్ షూటింగ్ చేస్తానండి. మరి మా నేచర్ మెడిటేషన్ ఛానల్ చూసే ప్రేక్షకులు చక్కగా ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే మేము చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చితే పది మందికి పంచండి, షేర్ చేయండి. పంచడం అంటే ఏదో ప్రసాదాన్ని పది మందికి పంచినట్టు కాదండి, షేరింగ్ అనేది చేస్తే మా ఛానల్ ఇంకా ముందుకు అనేది వెళ్తుందండి. Thank you, thank you అండి. మరి చూశారు కదా ప్రేక్షకులారా, ఇలాగా అడుగడుగున నేచర్ అనేది ఎంత ఆనందం, ప్రతిదీ కూడా చక్కగా హ్యాపీగా లైఫ్ is beautiful అనిపించేలాగా మనం నేచర్ని అయితే ఎంకరేజ్ చేద్దామండి. చక్కని నేచర్ని మనం ఎంకరేజ్ చేసుకుంటే ప్రకృతి మాత మనతో హ్యాపీగా గడుపుతుందండి. ప్రకృతి మాతను మనం పెంచుదాం. దయచేసి భూమాతను కానీ ప్రకృతి మాతను కానీ ఏడిపించద్దు, చెట్లు నరకద్దు. బిల్డింగ్ చెట్లు నరికి బిల్డింగ్ల కింద కట్టడం అనేది చాలా వరస్ట్ అండి, దయచేసి చెప్తున్నాను.
వీలైతే చెట్లు పెంచండి తప్ప నరకడం లాంటివి మాత్రం చెయ్యొద్దు. మరి నేను చేసిన ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే మా నేచర్ మెడిటేషన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.